హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ అయితే ఫ్రైడే రోజు రొటీన్ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. సో వీడియోస్ పెట్టక 1 వీక్ అయిపోతుంది. సో ఎందుకు పెట్టలేదు ఏంటనేది బ్లాగ్లో క్లియర్గా చెప్తాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూస్తారని అనుకుంటున్నా. ఇంక ఇక్కడ 9 o'clock blog అయితే స్టార్ట్ చేశాను అనమాట. మొక్కలకి మంచిగా వాటరింగ్ చేశానండి. సో చాలా ఎండగా ఉంటుంది కదా, మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితే ఇలా మొక్కలకి మంచిగా వాటర్ అనేది స్ప్రే చేసేసి ఉంచుతున్నాను. లేదంటే ఎండకి ఎండిపోతున్నాయి అనమాట. సో అన్ని మొక్కలు హెల్తీగానే ఉన్నాయి ప్రజెంట్ అయితే. గులాబీ మొక్క అయితే ఒకటి డౌట్గా ఉంది, అంటే ఆకులన్నీ ఎండిపోయి ఎగిరిపోతూ ఉన్నాయి, మళ్ళీ కొత్త ఆకులు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా కొన్ని మొగ్గలు కూడా వచ్చాయన్నమాట ఈ మధ్య అయితే. సో మా పాప అయితే కోసేస్తుందండి, ఉండనివ్వట్లేదు. కొంచెం పువ్వులు వస్తే చాలు తెంపిస్తూ ఉంటుంది. ఇంకా అలాగే మల్లెపూలు కూడా బాగా పూస్తున్నాయి అన్నమాట. సో కొత్త ఆకులు స్టార్ట్ అయినాయి దీనికి కూడా. పాత ఆకులన్నీ కూడా వాటంతట అవే ఊడిపోయి మళ్ళీ కొత్త ఆకులు స్టార్ట్ అయ్యి పువ్వులు కూడా పూస్తున్నాయి. ఇప్పుడు సమ్మర్లో మల్లెపూల సీజన్ కాబట్టి మంచిగానే పూస్తూ ఉంటున్నాయి, మంచి స్మెల్ కూడా ఉంటుందన్నమాట. ఇంక ఇలా అండి వాటరింగ్ అయితే చేశాను. చాలా రోజులు అయిపోతుంది అనమాట నీళ్లు పోయాక, అంటే నా చేతులతోటి నేను పోయాక. ఇంకా మొత్తం ఆఫ్ పెట్టేశాను అనమాట. ఇంకా వంట అయితే మా వారే చేశారండి. ఎగ్ కర్రీ అయితే చేసుకున్నారనమాట, టమాటా గుడ్డు కూర. నాకెందుకు గోంగూర పచ్చడి తినాలనిపించి నేనైతే గోంగూర అంతా కూడా కట్ చేసుకుని ఇంకా 2-3 సార్లు కడిగేసి గిన్నెలు అయితే వేసి పెట్టేసుకున్నాను. కుక్ చేసేసి ఆ తర్వాత రుబ్బుకుంటాను అనమాట. ఎందుకంటే కొంచెం పులుపు ఉంటే తగ్గుతుంది కదండి ఇలా ఉడకబెట్టడం వల్ల. అదే ఆయిల్లో ఫ్రై చేశాను అనుకోండి ఇంకెక్కువగా పులుపు అనేది ఉంటుంది. అందుకని అలా ఉడకబెట్టేసి ఇంకా పచ్చడి అయితే చేస్తున్నాను. అయితే ఫ్రైడే రోజు ఏంటంటే కొంచెం బెడ్రూమ్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. మా వారు లోపల ఆ పైన సజ్జ మీద ఉన్న సామాన్ అంతా కూడా దింపమంటే సో అదే చేస్తున్నారు. అక్కడ సామాన్ అంతా కూడా దింపేసి కొంచెం అక్కడ దుమ్మంతా కూడా క్లియర్ చేసేసి నాకు ఇస్తే మిగిలిన పని అంతా నేను చేసుకుంటానని చెప్పానమాట. సో అదే చేస్తున్నారు అక్కడ. ఇంకా మనకి సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇల్లంతా కూడా కొంచెం క్లీన్గా పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ మనకి సీజన్ చేంజ్ అయ్యే వరకు కూడా చూసుకోక్కర్లేదు. సో ఇప్పుడు చేసేవి Summer cleanings అనమాట. ఇల్లంతా కూడా చాలా మెస్సీ మెస్సీగా ఉందండి. మాదైతే ఒక బెడ్రూమే కాదు, సో చూసే ఉంటారు ఇందాక, చాలా మెస్సీగా ఉందన్నమాట. ఎందుకంటే 1 వీక్ నుంచి నేనైతే అసలు ఏం పని చేయట్లేదండి. ఎందుకు ఏంటనేది నేను క్లియర్గా చెప్తాను ముందు ముందు, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంక ఇవాళే ఫ్రైడే నుంచే స్టార్ట్అప్ అయ్యానమాట. ఇంక ఇలాగే ఉండిపోతే ఇల్లంతా కూడా చాలా మెస్సీగా అయిపోతుంది, ఇంకా లాభం లేదనుకుని వర్క్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ ఏంటంటే బెడ్రూమ్తో క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను అనమాట. ప్రతిసారి ఏంటంటే ఈ రూమ్ లాస్ట్లో చేసుకుంటూ ఉంటాను. సో ఈసారి అలా కాదు, ఫస్ట్ ఇదే స్టార్ట్ చేద్దాం అనేసి ఇంకా ఈ రూమ్ నుంచి అయితే క్లీనింగ్ తీసుకున్నాను. లాస్ట్గా అయితే డిసెంబర్ మంత్లో చేసుకున్నాను అనమాట. న్యూ ఇయర్కి క్రిస్మస్కి అలా క్లీనింగ్ అయితే చేసుకున్నాను కదా. సో 3 మంత్స్ అవుతుంది దాదాపు. అంత దుమ్మైతే ఏమనిపించట్లేదు, కానీ ఇంట్లోనేనండి సామాన్లే కొంచెం ఎక్కడక్కడ ఉండక చిందరవందరగా అనిపిస్తూ ఉంది. సో ప్రజెంట్ మా బెడ్రూమ్ ఎలా ఉంది అనేది ఉన్నది ఉన్నట్టుగానే చూపిస్తున్నాను చూడండి. సో 1 వీక్ అయిపోతుంది అనమాట దాదాపు నా చేతులతో నేను ఇల్లు క్లీన్ చేయక, ఎక్కడ వస్తువులు అక్కడ సర్దకైతే. సో ఒక వారం రోజులు వదిలేస్తే ఇలా ఉంటుందన్నమాట ఇల్లు అయితే. సో ఇల్లంతా చూపిస్తే ఇంకా భయపడిపోతారు మీరు, ఓన్లీ బెడ్రూమ్ మాత్రమే చూపిస్తున్నాను.
ఇలా ఉందన్నమాట ప్రజెంట్. అందుకే ఫస్ట్ ఇక్కడ నుంచి క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా మా వారైతే పైన సామాన్ అంతా కూడా నీట్గా దులిపేసి మళ్ళీ యథావిధిగా పెట్టేశారు పైన అయితే. ఇంకా కింద వర్క్ అంతా కూడా నాదే అనమాట. ఎంత సర్దినా కానీ బెడ్రూము కొంచెం ఇదిగానే ఉంటుందండి మాదైతే. ట్రైపాడ్ చూసారా ఎంత హైట్కి లేపారో, అంటే ఇందాక పైన క్లీన్ చేసేటప్పుడు వీడియో తీసుకున్నారనమాట ఆయన. ఇంకా ఆ టైంలో నేను పచ్చడి అదంతా కూడా చేస్తున్నాను కదా లోపల, నన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకనేసి ఇంకా ఆయనే షూట్ చేసుకుంటూ క్లీనింగ్ చేసేసారు. ఇంకా ఫస్ట్ ఇక్కడ ఉన్న బెడ్షీట్స్ ఇవన్నీ కూడా నేను బయటకు పెట్టేసుకుంటున్నానండి. బెడ్షీట్స్ అనే కాదు, మొత్తం సామానం అంతా కూడా హాల్లోకి షిఫ్ట్ చేసేసుకుని ఇంకా ఖాళీ చేసేస్తున్నా బెడ్రూమ్ అయితే. ఫ్రైడే అనమాట, పోయి పోయి ఫ్రైడే రోజే నేను వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఆ రోజు క్లాసులు కూడా ఉన్నాయి. సో పెద్ద క్లీనింగ్సే పెట్టుకున్నాను కదా, అప్పటి వరకు కంప్లీట్ అవుతాయా లేదా అని డౌట్ డౌట్గా ఉంది. సరే ఎంతవరకు అయితే అంతవరకు అయితే చేద్దాము అనేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. 4 వరకు అయితే క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ ఈ మూలనున్న కవర్లన్నీ కూడా ఏంటంటే అప్పుడప్పుడు షాపింగ్కి వెళ్ళి వచ్చిన కవర్లన్నీ కూడా అలా వదిలేశాను. కొన్ని ఆల్ట్రేషన్ చేపించేవే ఉన్నాయి, అందుకే ఇంకా బీరువాలో పెట్టలేదన్నమాట. ఇంక ఈ టేబుల్ మీద ఉన్నవన్నీ కూడా క్లియర్ చేసేసుకుంటున్నా. సో ప్రజెంట్ అయితే ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తున్నానండి నేను. ఎందుకు ఏంటనేది <laughs> చెప్తాను. ఒక 3 అట్టలు అయితే ఇచ్చారు. ఫస్ట్ అట్ట స్టార్ట్ చేశాను, ఒక 2 ట్యాబ్లెట్స్ అయితే వేసుకున్నా. ఇవన్నీ కూడా మెడికల్ రిపోర్ట్స్ అనమాట. సో ఇప్పటికి అర్థమై ఉండొచ్చు నాకు కొంచెం హెల్త్ బాగాలేదనేసి వీడియోలు అయితే పెట్టలేదు. ఏమైందనేది అయితే ముందు ముందు చెప్తాను. ఇంక ఇక్కడ వస్తువులన్నీ కూడా తీసి బయట పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇందాక షాపింగ్ కవర్స్ అన్నీ వదిలేసానని చెప్పాను కదండి. ఇంకా అవి ఏంటంటే ఆల్ట్రేషన్ చేయించి ఒకసారి వేసుకొని ఉతికేసి ఇంకా అప్పుడు బీరువాలో అయితే పెడుతూ ఉంటాను. ఇంకా అప్పటి వరకు అలా బయట వదిలేస్తానండి నేనైతే, ఎందుకు కొత్త బట్టలు బీరువాలో పెట్టబుద్ధి కాదు నాకైతే, వాష్ చేసిన తర్వాతే పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా అలా టేబుల్ మీద క్లాత్ కూడా తీసి వాషింగ్ అయితే వేసేసి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉన్న వస్తువులన్నీ కూడా ఒక కవర్లో వేసి పెట్టేసుకుంటా. ఎందుకంటే మళ్ళీ సర్దుకునేటప్పుడు నాకు ఎక్కడ ఏ వస్తువులు ఉన్నాయనేది తెలవాలనేసి ఇలా ఒక కవర్లో అయితే వేసి పెట్టేసుకుంటూ ఉంటాను. ఇంక ఇటు సైడ్ అయితే మిషన్ దగ్గర చూసారా ఎంత చెత్త గ్యాదర్ అయిపోయిందో, అవన్నీ కూడా తీసేస్తున్నా. ఇంట్లో కవర్లు అయితే కొంచెం ఎక్కువగా ఉన్నాయండి. నేను ఏంటంటే చెత్త వేయడానికి అవుతుంది కదా అనేసి ఒక్క కవర్ కూడా పడేయకుండా ప్రతిదీ కూడా జాగ్రత్త పెడుతూ ఉంటాను. సో అందుకనో ఏమో తెలియదు కానీ కవర్లు అయితే ఎక్కువైపోయినాయి చాలా. ఒక 4 సంచులు అయితే ఉన్నాయండి, అన్ని కవర్లు అనమాట గ్యాదర్ చేసి పెట్టుకున్నాను చెత్త వేయడానికి అవుతుందనేసి. సో చాలా మట్టుకైతే పడేసేస్తున్నాను అనమాట ఇవాళ అయితే. కొన్ని మంచివి మాత్రమే పక్కకు పెట్టి బాగాలేనివన్నీ కూడా పడేసేస్తున్నాను. ఇంకా మిషన్ మీద ఉన్న సామాన్ అంతా కూడా క్లియర్ చేసేసుకుంటూ ఉన్నాను ఇక్కడైతే. ఇంకా వర్క్ అయితే అలా నడుస్తూనే ఉంటుందండి. హెల్త్ ఇష్యూ ఏంటనేది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. సో 1 వీక్ వీడియోలు పెట్టలేదంటే మీకు రీజన్ చెప్పాల్సిన అవసరం నాకు కూడా ఉంది కాబట్టి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇక్కడైతే. సో ప్రజెంట్ ఏంటంటే నాకున్న హెల్త్ కండిషన్ బట్టి చూసుకుంటే నేను ప్రెగ్నెంట్ ఏమో అని అనుకున్నానండి, సెకండ్ అనమాట.
సో అనుకోవడం కాదు, సిమ్టమ్స్ కూడా దాదాపు అలాగే ఉన్నాయి. ఫిబ్రవరి ఎండింగ్ నుంచి నాకైతే హెల్త్ బాగుండట్లేదు. అయినా కానీ అలా అలా వీడియోస్ అన్నీ చేసుకుంటూ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. మ్యాక్సిమం ఏంటంటే నా వీడియోస్లో కొంచెం హార్డ్ వర్క్ అనేది ఎక్కువగా ఉంటుందండి. సో క్లీనింగ్స్ అన్నీ ఎక్కువ చేస్తూ ఉంటాను కదా, సో అలా అనమాట. ఇంకా నాకు ఎక్కువగా కళ్ళు తిరగటం ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ ఉన్నాయి. వామిటింగ్ సెన్సేషన్ అయితే వాంతులు అయితే అవ్వలేదు, కానీ ఆ సెన్సేషన్ అనేది వస్తూ పోతూ ఉందన్నమాట. సో దాదాపుగా 2 మంత్స్ అయితే అయిపోతుంది మంత్ ఉండకైతే. సో ఎందుకో నాకు అర్థం కావట్లేదు, ఇటు మంత్ రావట్లేదు, అలాగని ప్రెగ్నెన్సీ కూడా కన్ఫర్మేషన్ లేదనమాట. యూపీటీ చేసుకున్నాను, నెగిటివ్ అనే చూపిస్తుంది. ఇప్పటికీ 2 టైమ్స్ చేశాను, దాదాపుగా 2 మంత్స్ అయిపోతుంది. సో దానివల్ల కొంచెం వీక్గా ఉంటుంది నాకైతే. సో అదో ఇదో కన్ఫర్మేషన్ అయితే ఇంకేం లేదండి, నాకు తెలియట్లేదు. సో హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. లాస్ట్గా వెళ్తే వాళ్ళు అక్కడ కూడా యూపీటీ చేశారు వాళ్ళు. సో ఏం లేదని చెప్పారు. చెప్పేసి ఇంకా ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారనమాట వేసుకోమని. సో ప్రజెంట్ వేసుకుంటున్నాను. ఒక 10 డేస్ ఆగి మళ్ళీ టెస్ట్ చేసుకోమన్నారు. సో చూడాలి ఏమొస్తుందో రిజల్ట్ అనేది. ఏదైనా నేనైతే హ్యాపీనేనండి. కాకపోతే హెల్త్ ఇలా బాగోకపోవటం వల్ల నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇంట్లో పనులు అవన్నీ అవ్వాలి కదండి. సో మనమే హెల్త్ బాగాలేదని చెప్తే ఇల్లు అనేది ఎలా అయిపోతుందో కదా. సో మా ఇల్లు ప్రజెంట్ అలాగే ఉందన్నమాట. ఇది రీజన్ అయితే ఇదనమాట. నాకు ఆల్రెడీ ఫిబ్రవరి ఎండింగ్ నుంచి ఒంట్లో బాగుండట్లేదు. సో నేను మంత్ మిస్ అయింది కదా, ఇది ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ ఏమో అని అనుకున్నాను. కానీ యూపీటీ చేసుకుంటే నెగిటివ్ అని వచ్చింది. ఇంకా ఏమనుకోవాలో నాకు కూడా అర్థం కావట్లేదు. సో బ్లడ్ తక్కువగా ఉన్నా కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయంట. సో ఇప్పటి వరకు కూడా నాకు మంత్ అయితే లేదు. మళ్ళీ కొన్ని రోజులాగి యూపీటీ అయితే చేసుకోమన్నారు. ఇంకా ఒకసారి మళ్ళీ చేసుకొని అప్పుడు డాక్టర్ని అయితే విజిట్ చేయాలండి. ఇలా ఎందుకు అవుతుందో తెలీదు. ఫస్ట్ టైం అనమాట నాకు ఇలా పీరియడ్స్ మిస్ అవ్వటం అనేది. నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా చెప్పుకోవడానికి నాకు కూడా ఎవరు లేరు కాబట్టి మీ అందరితో కూడా షేర్ చేసుకుంటూ ఉన్నాను. ప్రజెంట్ అయితే ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ ఇచ్చారని చెప్పాను కదా, అవి వేసుకున్నాక కొంచెం హెల్త్ అయితే బాగానే ఉందండి. కళ్ళు తిరగటం ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ కూడా సర్దుకున్నాయి. కాకపోతే మంత్ అయితే రాలేదన్నమాట. సో ఇది అదో కాదో నాకు కూడా అర్థం కావట్లేదు. నాతో పాటు మీరు కూడా ఈగర్గా వెయిట్ చేయండి. సో ఏమైందనేది నేను ప్రతిదీ కూడా వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. అందుకేనండి 1 వీక్ నుంచి వీడియోస్ అయితే పెట్టలేదు. సో వీడియోస్ ఎందుకు పెట్టలేకపోయానంటే కొంచెం వర్క్ చేసినా కళ్ళు తిరగటం, తల ఇసిరేయటం ఇలాంటివన్నీ జరుగుతూ వస్తున్నాయన్నమాట. ఇంక ఈ వారం రోజులు కూడా పని అయితే ఏం చేయలేదండి. ఇంకా మా వారిది కూడా జాబ్ అయితే రిజైన్ అయిపోయింది కాబట్టి ఇంట్లోనే ఉంటున్నారనమాట. నాకు హెల్ప్ చేస్తున్నారు పని పరంగా అయితే చాలా. అంటే వండడం కానీ అదంతా ఏమి ఇబ్బంది పెట్టడం లేదనమాట. ఇంకా ఫ్రైడే నుంచి అయితే నేనే స్టార్ట్ అయిపోయి వర్క్స్ అన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను. ప్రజెంట్ హెల్త్ అయితే ఓకేనండి. సో కన్ఫర్మేషన్ అయితే ఏం లేదు. ముందు ముందు వ్లాగ్స్లో అయితే ఏమన్నా ఉంటే ఖచ్చితంగా షేర్ చేసుకుంటూ ఉంటాను.
ఇంకా క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. మొత్తం ఊకేసి ఎత్తేసుకున్నాను అనమాట. చాలా చెత్త వచ్చింది, చూసే ఉంటారు కదా. సో ఇంక ఇక్కడ టేబుల్ అయితే ఉంది కదండి, టేబుల్ క్లీన్ చేసేసుకుంటున్నాను ఇక్కడ. తర్వాత బీరువా ఇదంతా దుమ్ము పడిపోయింది అనమాట. ఒకసారి తడి క్లాత్ తోటి అయితే నీట్గా తుడిచేసుకుంటూ ఉన్నాను. సో ఈసారి ఏంటంటే టేబుల్ ఇక్కడ తీసేస్తున్నానండి, మళ్ళీ చేంజెస్ అనమాట. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ అయితే షిఫ్ట్ చేద్దామని అనుకుంటున్నాను. సో అటు వస్తువులు ఇటు, ఇటు వస్తువులు అటు మార్చుకుంటూ ఉంటానన్నమాట. సో నాకు అలా మార్చుకుని పెట్టుకోవడం అయితే ఇష్టం అనమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్గా సర్దుకుంటూ ఉంటాను. బీరువా అయితే ఏం చేయలేమండి, ఎందుకంటే అది ఈ ప్లేస్లోనే ఉండాలని చెప్పారు మా వారైతే, వాస్తు ప్రకారం చూసుకుంటే. ఇంక అందుకనే దాన్ని, అది కాకుండా ఏంటంటే బీరువాకి స్పెషల్గా ఇక్కడ ప్లేస్ కూడా కట్టించారు కాబట్టి ఇంక అక్కడే పెట్టుకోవాలి. సో దాన్ని అయితే నేను ఏం చేయలేను, కానీ మిగిలిన రూమ్ అంతా కూడా కొంచెం అటు ఇటు డివైడ్ చేసుకుంటూ సర్దుకుంటూ ఉంటాను. సో ఇప్పటివరకు ఏంటంటే బెడ్రూమ్ మేక్ ఓవర్స్ వచ్చేసి 2 వీడియోస్ చేశాను అనమాట. ఇది థర్డ్ది మేక్ ఓవరు. సో ఈ మేక్ ఓవర్ కొంచెం బెస్ట్గానే ఇవ్వాలనుకుంటున్నానండి. ఇల్లంతా కూడా ఒక్కసారి ఒక రౌండ్ అయితే వేసేద్దామని అనుకుంటున్నా. క్లీనింగ్స్ అన్నీ కూడా వేసేసి ఈసారి హోమ్ టూర్ కూడా ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఈ మార్చిలో ఏంటంటే వీడియోస్ అన్నీ కూడా ప్లాన్ చేసి పెట్టుకున్నాను అనమాట. సడన్గా ఇప్పుడే నాకు హెల్త్ ఇలా అవటం కొంచెం డిసప్పాయింట్గా అనిపించింది. సో 1 వీకే కదా అయ్యింది, మిగిలిన టైం అంతా కూడా మన చేతిలోనే ఉంది కదా, కొంచెం మంచిగా వ్లాగ్స్ అన్నీ కూడా కంటిన్యూ అవుదామనేసి ఇంకా ఫ్రైడే నుంచి స్టార్ట్అప్ అయ్యాను అనమాట. మీరు కూడా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేసి మోటివేట్ చేస్తారని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మిషన్ కూడా ఒకసారి క్లాత్ తోటి అయితే నీట్గా తుడిచేసుకుంటున్నాను. డోర్లు కూడానండి కొంచెం డస్ట్ పట్టేసాయి అనమాట. అవన్నీ కూడా తుడిచేసుకుంటే బాగుంటాయి, బాగా కనిపిస్తాయి. నేను ఎలాంటి స్ప్రేస్ అయితే యూజ్ చేయట్లేదండి, జస్ట్ తడి క్లాత్ తోటి మాత్రమే తుడుచుకుంటూ ఉన్నాను. ఇంకా ఇప్పుడు చేసే ప్రతి వీడియో కూడా హోమ్ టూర్ని దృష్టిలో పెట్టుకుని అయితే మేక్ ఓవర్స్ చేస్తూ ఉన్నానన్నమాట. నేనైతే ఫస్ట్ బెడ్రూమ్ అనండి, ఈ రూమ్ని కొంచెం మంచిగా సర్దేసి ఆ తర్వాత కిచెన్, హాల్ ఒక రౌండ్ అయితే వేసేద్దాం అనుకుంటున్నా. ఇంకా మొత్తం క్లీనింగ్స్ అన్నీ ఫైండ్ అవుట్ అయిన తర్వాత ఇప్పుడు హోమ్ టూర్ అయితే ప్లాన్ చేస్తున్నానండి. కొంచెం మంచిగా చేద్దామని అనుకుంటున్నా. సో అప్పటి వరకు నా హెల్త్ ఎలా ఉంటుందో, ఏంటి ఏమన్నా గుడ్ న్యూస్ తెలుస్తుందో కూడా తెలియదు అనమాట, చూడాలి. సో నా ప్రయత్నం అయితే నేను చేస్తూ ఉంటాను. ఇంకా డోర్స్ కూడా ఒకసారి తుడిచేసుకుంటూ ఉన్నాను. అయితే నేను బల్లుల కోసమని ఒక స్ప్రే ఆర్డర్ పెట్టుకున్నానని చెప్పాను కదండి. ఆ స్ప్రే అయితే యూజ్ చేసి బల్లులు ఆల్రెడీ బయటకైతే తరుముతూ ఉన్నామన్నమాట. యాక్చువల్గా ఏమైందంటే ఆ స్ప్రే అనేది ఎక్కువ మనం బల్లి మీద స్ప్రే చేసామనుకోండి, దానికి మత్తుగా ఉండి అది అక్కడే కింద పడిపోతుంది, బయటకైతే వెళ్ళలేకపోతుంది. సో ఎప్పుడైనా కానీ బల్లుల మీద అది స్ప్రే చేయకూడదు అనమాట. అది ఎక్కడైతే వచ్చి ఉంటుందో ఇంట్లో మనకంటూ తెలుస్తుంది కాబట్టి ఆ ఏరియా అంతా కూడా అది స్ప్రే చేసి పెట్టామనుకోండి, ఆ స్మెల్కి అది రాకుండా వెళ్ళిపోతుంది. అలా కాకుండా బల్లి మీదే మనం స్ప్రే చేస్తే అది మత్తు ఎక్కువైపోయి పడిపోతుంది అనమాట అక్కడే. సో కొన్నిసార్లు చచ్చిపోయే అవకాశం కూడా ఉంటుంది ఇంట్లో. అందుకనే కొంచెం కేర్ఫుల్గా అయితే యూజ్ చేయాలి. మాకైతే అలా జరగలేదు, కానీ మా వారు ఇంట్లోనే ఉంటున్నారు కదా, ఆయన యూజ్ చేశారు. స్ప్రే యూజ్ చేసి బల్లుల్ని బయటకు తరమడానికి అయితే ట్రై చేశారనమాట.
అయితే ఆ స్ప్రే కొట్టగానే బల్లి ఏంటంటే అసలు కదలట్లేదు, మెదలట్లేదు. ఏమైంది ఏంటి అని చాలాసేపు మేము ట్రై చేస్తూ ఉన్నాం బయటకు పంపించడానికి. సో ఫైనల్గా ఎప్పటికో వెళ్ళిందనమాట. అదేంటంటే మత్తు ఎక్కువైపోతుంది వాటికి. సో కొంచెం కేర్ఫుల్గానే ఉండాలి. చిన్నపిల్లలు కానీ ఇలా ప్రెగ్నెంట్ ఉమెన్స్ కానీ వీళ్ళందరూ కూడా కొంచెం ఆ స్ప్రేకి దూరంగా ఉండటమే చాలా మంచిదండి. స్మెల్ అయితే చాలా ఘోరంగా ఉందన్నమాట. నాకైతే అస్సలు నచ్చలేదు. ఇంకా అలా అనమాట. మార్నింగ్ కూడా పైన ఉన్న సామాన్ అంతా దించారు కదండి మా వారు. సో అక్కడ కూడా బల్లులు అనేవి ఎక్కువ గ్యాదర్ అవుతున్నాయి అనమాట. అందుకని ఆయన ఒకటొకటి చూసుకుంటూ సామాన్ అంతా కూడా కింద దించి మళ్ళీ అదంతా ఫైండ్ అవుట్ అయిన తర్వాత బ్యాక్ వేసేసారు. కాకపోతే అక్కడ బల్లులు అయితే ఏం లేవన్నమాట. సో ఉంటే స్ప్రే తోటి బయటకు తరిమేద్దామని చూశారు. సో డైరెక్ట్గా దాని మీద వేయకూడదు, దాని వెనకాల అలా స్ప్రే చేసినా కానీ ఆ స్మెల్కి అవి బయటకు వెళ్ళిపోతాయి. ఇంకా అలా పర్లేదు, ఓకే ఓకే అనిపించింది ఆ స్ప్రే నాకైతే. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ కూడా మంచిగా క్లీన్ చేసేసుకుంటున్నానండి. చాలా దుమ్ము పట్టేసింది అనమాట. ఇలాంటి డ్రెస్సింగ్ టేబుల్స్ అయితే అసలు ఎవ్వరు తీసుకోవద్దండి. చక్కగా క్లాసీగా ఒకటే మిర్రర్ ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ సింపుల్గా తీసుకుంటే మనకి క్లీన్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో ఈ మోడల్స్ ఇవన్నీ ఉన్నాయని టెంప్ట్ అయి తీసేసుకున్నాను, కానీ క్లీనింగ్ చాలా కష్టమైపోతుంది అనమాట. మెయింటైన్ చేసుకోగలుగుతామంటే ఓకే. ఇంకా అలా అనమాట. డ్రెస్సింగ్ టేబుల్ కూడా క్లీన్ చేసేసి చెప్పాను కదా ఇందాక ఇటు నుంచి అటు మార్చుకుంటున్నానని. డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఇటువైపు షిఫ్ట్ చేసుకుంటున్నాను. సో చూడాలి ఎలా ఉంటుందనేది. ఇంకా చాలామందికి నా సిచ్యువేషన్ చెప్తే ఏంటంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఉంటారు కదా, వాళ్ళైతే పని ఏం చేయొద్దు, అప్పుడే కొన్ని రోజులు ఆగితే ఏమన్నా తెలుస్తుందేమో, కొన్ని రోజులు ఆగితే తెలుస్తుందేమో, జాగ్రత్తగా ఉండాలి, కింద కూర్చోవద్దు, అది ఇది అని రకరకాలుగా చెప్తా ఉన్నారు. సో నాకైతే నవ్వు వచ్చింది, కన్ఫర్మేషన్ లేకుండానే అప్పుడే ఏంటి అన్నట్టుగా కొంచెం నవ్వుకున్నాను అనమాట నేనైతే. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ పెట్టేసిన తర్వాత ఏంటంటే ఈ డాల్ ఉంది కదండి, టెడ్డీ బేర్, అది కూడా అక్కడ ఒక మేకుంటే దానికి హ్యాంగ్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇది చైర్లో వేసి పెడుతున్నాను కానీ కింద చాలా స్పేస్ అనేది ఆక్యుపై అయిపోతుంది అనమాట. సో నాకేంటంటే ఈసారి బెడ్రూమ్ కొంచెం ప్రీషియస్గా కావాలనుకుంటున్నాను. చాలా మట్టుకు ఏంటంటే ఖాళీగా ఉంటే బాగుంటుందని ఇంకా అలాగే సర్దుతున్నాను. సో చూడాలి ఫైనల్ లుక్ ఎలా వస్తుంది ఏంటనేది. ఫైనల్గా ఒకసారి మాప్ కూడా పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఏంటంటే షెల్ఫ్లో బట్టలన్నీ సర్ది పెట్టుకున్నాను కదండి, వాటిలో నుంచి ఒక షెల్ఫ్ అయితే ఖాళీ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే బెడ్షీట్స్ అన్నీ కూడా షెల్ఫ్లో పెట్టడానికి అనమాట. ఇంకా చాలా క్లీనింగ్స్ ఉన్నాయండి, షెల్ఫ్లు సర్దాలి, బట్టలు సర్దాలి, బీరువాలో కూడా కొన్ని. అవన్నీ సర్దిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో నేను ఫైనల్ లుక్ అనేది చూపిస్తాను. ప్రజెంట్ అయితే వీడియో ఇక్కడికి ఎండ్ చేసేస్తున్నానండి. ఎందుకంటే ఫ్రైడే కాబట్టి టైం వచ్చేసి 4 అయిపోతుంది అనమాట. పిల్లలు ఆల్రెడీ వచ్చేస్తారు కాబట్టి ఇంకా అవతల రూమ్ కూడా కొంచెం క్లీన్ చేసేదే ఉంది. ఇల్లంతా కూడా చాలా చెత్త చెత్తగా ఉందన్నమాట. బెడ్రూమ్లో సామాన్ అంతా తీసుకెళ్ళి బయట హాల్లో పెట్టేశాను కాబట్టి అక్కడ కూడా కొంచెం క్లియర్ చేయాలి. 1 అవరే ఉంది, 1 అవర్లో ఇవన్నీ కూడా ఫైండ్ అవుట్ అయిపోవాలి. అందుకనే వీడియో అనేది ఇక్కడికి ఆపేస్తున్నాను. సో ఎలా సర్దుకున్నాను ఏంటి అనేది, ఫైనల్ లుక్ ఎలా వచ్చింది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you for watching friends. Bye bye, take care.